ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, స్వామి, ధ్యానములో నిటారుగా కూర్చొని ఉండుట సులభముగా చేయగలని పని కాదు. సాయి, నిటారుగా కూర్చునుట ముఖ్యము. వెన్నెముకలో ప్రాణశక్తి 9-12 పూసల మధ్య కలదు. ఆ భాగములో దెబ్బ తగిలిన అది పక్షవాతమునకు దారితీయును. దేహము నిటారుగా ఉన్న జాగృతమైనటువంటి ప్రాణశక్తి పైకి లేచి తీవ్ర ఏకాగ్రత లక్షణమును మనసుకు అందించును. పిడుగుపాటునకు ఆవాహముగా ఉపయోగించు లోహపు గడ్డి పిడుగునెట్లు ఆకర్షించును. ఆ విధముగానే నిటారుగా ఉన్నటువంటి దేహము దివ్యశక్తి ప్రవేశించుటకు వాహకముగా పనిచేయును. ఆ దివ్యశక్తి నీ కార్యము సఫలీకృతమవుటకు, నీవు గమ్యస్థానమును చేరుటకు కావలసినటువంటి శక్తిని నీకు ప్రసాదించును. ఇంకొక ఉదాహరణ, రేడియో సంకేతముల వలె దివ్యశక్తి ఎల్లవేళలా ఉండును. రేడియో సంగీతమును వినవలనంటే సంకేతములను గ్రహించుటకు యాంటెన్నా ఉండవలెను. అంతేకాదు, సరిగా ట్యూన్ చేయకపోయిన ఎడల శబ్దము వచ్చును, కానీ సంగీతము రాదు. ఆ విధముగానే అన్ని వేళలా ఉండేటువంటి దివ్యశక్తి నీ దేహము నిటారుగా ఉన్న, నీ ధ్యానము సక్రమముగా ఉన్న నీ యందు ప్రవేశించును. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.